Bigg Boss season 7 winner గా నిలిచాడు రైతు బిడ్డ pallavi prashanth. షీల్డ్ అందుకున్న తర్వాత చాలా ఇమోషనల్ అయ్యాడు. ఈ విజయం తనది కాదని, గెలిపించిన ప్రతి ఒక్కరిది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. తన రెమ్యూనరేషన్తో పాటు 35 లక్షల క్యాష్, 15 లక్షలు విలువ చేసే గోల్డ్ నెక్లెస్, ఒక విటారా బ్రేజా కారుతో పాటు మరో 15 లక్షలు విలువ చేసే ఓపెన్ ప్లాట్ కూడా ప్రశాంత్కు ఇవ్వనున్నారు. ఇక అటు సీరియల్ యాక్టర్ అమర్దీప్ రన్నరప్ గా నిలిచాడు. అయితే ఫినాలే సమయంలో అన్నపూర్ణ స్టూడియోకు ప్రశాంత్, అమర్దీప్ ఫ్యాన్స్ భారీగా తరలివచ్చారు. ఫినాలే తర్వాత ఇద్దరి అభిమానుల మధ్య రగడ మొదలైంది. ఒకరిపై ఒకరు పరస్పర దాడులకు దిగారు. ఆర్టీసీ బస్సుతో సహా పలు వాహనాలను ధ్వంసం చేశారు. ఈ ఘటనపై పోలీసులు చాలా సీరియస్ అయ్యారు. పోలీసులు విచారణ మొదలుపెట్టి bigg boss winner Pallavi Prashanth పై కేసు నమోదు చేశారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సుమోటోగా కేసు నమోదు చేసిన పోలీసులు 147, 148, 290, 353, 427, read with 149 సెక్షన్ల కింద ఫైల్ చేశారు. ఇక గుర్తించిన పలువురు అభిమానులపైన కూడా కేసులు నమోదు చేశారు పోలీసులు. ప్రభుత్వ, ప్రైవేటు వాహనాలు ధ్వంసం చేసిన ఫ్యాన్స్ పై ఈ కేసులు నమోదు చేశారు. 6 బస్సులు, ఓ పోలీసు వాహనం, 2 ప్రైవేటు వాహనాలు ఫ్యాన్స్ ధ్వంసం చేసినట్లు తెలుస్తోంది. సీసీ ఫుటేజ్, వీడియోలో వచ్చిన ఆధారాలతో నిందితులను గుర్తించామని, ఈ దాడులకు పాల్పడ్డ వారిని అరెస్ట్ చేస్తామని పోలీసులు అంటున్నారు. అయితే బిగ్ బాస్ గెలిచిన సంతోషం ఒక్కరోజు కూడా ప్రశాంత్కు లేకుండా పోయింది. అభిమానుల హడావిడి కారణంగా ఇప్పుడు అతని మీద కేసు నమోదైంది. బస్సుల దాడి ఘటనపై ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కూడా సీరియస్ అయ్యారు. దీంతో రచ్చ రోజురోజుకు మరింత ముదిరేలా కనిపిస్తోంది.